ఇంత ల స్పెషల్ ఆర్టీఎం బుక్ పంచమి ఒట్టికి మంత్ రెడ్ లగ్ రెడ్ దిన వాచ్ మంత్లీ హాయ్ వెల్కమ్ టు వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ గుబ్బి కనసు సో మాంత్లా అయినత్ సబ్స్క్రైబ్ చానల్ మంత్ మొబైల్ వీడియోస్ మై రిక్వెస్ట్ బుక్ అదా పండ

தானபுட் இத்தன சோ மாத்திர பாது யானை என்ன என்ன மாமன மகல இத்தோ ஆன சேர்ந்து தானே நமஸ்காரம் பூரா அோஷ சனிதாதா பரிஹார ஆடிவரிக் தானப்பா சோ இன்ன தாராபுர அந்தது அஹ் அவன் தானே

അയ്യോ ആശിയാ இனி த நெக்ஸ்ட்லாலு ஜிங்க அப்படி ஜெங்கி சேத்துல మనపుగా విష తొట్ట ఆఫీస్ సర్ప్రైజ్ ఎంక్ కాంపౌండ్ ఫుల్ మగర్ రీతి బర్త నేను దింజి దింజ మగర్ నేట్ నేట ఉంటున్నాడు కాంపౌండ్ మగర్ది ಬೋರ್ನ ಮತ್ತೆ ಒಂದೇ ಲೆಕ್ಕಾವು ನಿನ್ನ ಮಗಿತ್ ಬಾಡೇ ಶೋಕ್ ಇತ್ತ ಕಾಂಪೌಂಡ್ ಕಟ್ಟದ ಮಗರ್ದು ಗೋಂಡು ಆಯ್ ಮಗಿರ್ತನ ಅಜಿತೆ ಪರ್ಫೆಕ್ಟ್ ಅದಿಲ್ಲ ದಡ್ಡಿಯ ಬುಕ್ಕ ಕೋರಿ ಆಟಿಯ ಮೋಸಿದ ಓಕೆ ನಮ್ಮ ರೆಡಿ ಮಂತ್ ಒಂದಲ್ಲಿ ಅಮ್ಮ ಬುಕ್ಕ ಎನ್ನ ಬಾಮಿ ಚೇತು ಚೇತು ಹಾಯ್ ಮನ್ಪು ಚೇತ ದಾದ ಮಂತ ಏನಿಲ್ಲ ಹಾ ಎಂಟ ಎಂತ ಮಾಡಿದ್ಯಾ ಮನೆಯಲ್ಲಿ ಸ್ಟಾರ್ಟ್ ಮಂತ್ ಒಂದು ಓದ್ತಾರ ಅಂತ ಊರಿದ್ದಾರೆ ಇದು ಊಟ ಇದ್ದಾಗ అందమారయ్య లైనుకు గుర్దిలే చేటో ఇస్విట్ ఖాడ గొగునక పూర్ణత హ 100 కోటి అన్నం అంచనే గుర్దునత ఈ కరేద గుగురు వత చెయ్ సర్ లేజర్ అపన్నస్ ఓకే నైట్ ఇంక్లస్ ఏమే బడ్జె ప్రోత్తుదు కోడి కజ్ పో కోరితుక సకై చికిన్ సార పుర రెడీ హండ్ అప్పటికలపులు కొరొంగల

రెడీమనిపల్ అదా అదాండలాన్ బుక్క ఎన్న చెట్టు చెట్టే అలా నన్నీ ఆఫీస్కి బుడ్ర అందు వస్తాయితే పోయాలి అవును ఓ ఓకే వీళ్ళ పత్రొట్ట మరి చేయదా

సో పత్రట రెడీ అంటే మస్త్ ఎంఏ అంటే ఈస్ట్ యాత్ బతుకుండా నేను ఒన్సారి నీకు నీకు వెళ్ళాలి ట్రై మంత్ లే ఇంచుని మంత్ ఓకేనా ఇంకెళ్ళడే నెక్స్ట్ వంచి మరొకరు అన్నీ బతితారు శేఖర్ అన్ని సో ఆ రేగ పత్రోటే చాపర కొంత కొద్దా అండ్ ఎంచండి పనులే టేస్ట్ స్పూన్ కొర్లే చౌకాత్తి పని తగ్గలే ಡೆ ನೀ ಅಂಬಟ ಮರ ಮಗರದಿತ್ತ ಸೊ ಐಕ ಬರ್ತಿತ್ತು ಕೊಯ್ಯಾರ ತಿಂಡಿಪುರಂ ಅಂತದ್ ಪೋಯಿರ್ ಇಲ್ಲ ಸೊ ನೆಕ್ಸ್ಟ್ ಇಯರ್ ನಾನೇ ಬರ್ತಿಲ್ಲ ನಾಗರ ಪಂಚಮಿ ಸೊ ಇಂದು ಏನ್ ಚಿನ ನಾಗರ ಪೇರ್ ಮೈಪರ ಪೋದು ಅಂಚ ದೊಡಪ ಇಲ್ಲ ಅವು ದೇವಸ್ಥಾನ ಬುಕ್ಕ ಒಂದು ದೊಡ್ಡಪಣ ಇಲ್ಲಾಗ

రెడీ మంత్ శూట్ ఆయర్కొన బాగు అమ్మడా పేర్దివర పండ్ ఇతర అంచుర బూ అందోను దాయితపుర ఉండు ఎంచినపర మల్ తితీ నగర పంచమి జోక్ బెంపల్ దేవస్థానర్ అంజీ కడపిడు అన్గా బుక్ అన్నన స్టార్ట్ ఆకుండా మనపు పోయి కై చెక్ బా இட்டச்சுர்

அம ரஜோக்கல் அம்மருத்தியா ரெடி ஜோக்கல் ரெடி ஜோக்கல் அம்மரு பாரி மல்ல வந்து ரெடி ஜோக்கல் அம்மாரி நோடி அலங்கு டிஜேரலா பிரதிபா ஜித்த நீ நாகர வீ நாக பேர் அண்ணாது இல்ல போயி சோ இட் ದೊಂಬು ಭಾತ್ ತಿನ್ನು ಶೋ ಕುಂಡದಿ ವರ್ಸಭಾತ ನಾ ಶೋ ತಪ್ಪ ಶಂಭು ಭಾತ ಶೋ ಸೊ ಅನ್ನೇ ಬಿದ್ದೆ ಇನಿತ್ತ ಲನು ಏನು ಇನೀಕ್ ಇಡೇ ಹೆಣ್ಮಲ್ ಜಾನಿಪ್ಲಿ ಸರಿ ಬಟ್ಟೆ

ఆర్డర్ జంప్ <laughs> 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 <laughs>